Hi friends, welcome to your channel Pavani Potla. అంతా సూపర్గా ఉన్నారు మీరందరూ, సూపర్ సేపు సూపరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చేస్తుంది మీ పావని యొక్క మంచి వీడియోతో. ఎప్పుడు వెయిట్ లాస్ గురించే చెప్తాను కదండి. మీరు బరువు తగ్గాలి అంటే నాకు కాల్ చేయండి, ఫ్రీ కస్టమర్ ఐడి ఉంటుంది. ఎప్పుడు నేను స్టార్టింగ్లో చెప్పేది ఇదే కదా. ఇవాళ అయితే బిజినెస్ గురించి చెప్తానండి, ఇండివిజువల్ బిజినెస్ ఆపర్చునిటీ. దీని గురించి ఓపెన్గా ఓపెన్ స్టేట్మెంట్ చెప్తానండి. అంటే ఎందుకు చెప్పాలి అనిపించిందంటే, నాకు కంపెనీ ఇచ్చే బెనిఫిట్స్ కానీ, కోచెస్కి కంపెనీ ఇచ్చే మార్కెటింగ్ ప్లాన్ కానీ నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్ అండి. ఎంత గ్రోత్ అంటే అంత గ్రోత్ అనమాట. నిన్న మీటింగ్కి వెళ్ళాను, అక్కడ కొత్త కొత్త పాయింట్స్ అన్నీ వచ్చాయన్నమాట. మీకు తెలుసు కదా, చాలామంది అడిగారు నేను ఎక్కడికి వెళ్ళారు ఎక్కడికి వెళ్ళారు. డైలీ విజయవాడ మనకు కొత్త క్లబ్ ఓపెన్ అయింది కదండి, విజయవాడ క్లబ్కి ఇంకా డైలీ ట్రావెల్ చేస్తాను. సేమ్ టైం గురువారం కంపల్సరీ అక్కడే ఆఫ్లైన్ మీటింగ్ కూడా జరిగిద్ది అనమాట. కొత్త కొత్త పాయింట్స్ కోచెస్కి ఇంకా బెనిఫిటబుల్ ఇంకా బెనిఫిటబుల్ పాయింట్స్ చాలా చాలా వచ్చాయండి. ఎంత అనిపించిందంటే చాలా హ్యాపీగా అనిపించింది, మీతో కూడా షేర్ చేసుకోవాలనిపించింది. నిజంగా అండి, మీరు ఇండివిజువల్ బిజినెస్ చేద్దాం, కోచ్ ఆపర్చునిటీ తీసుకుందామంటే this is the right platform, నిజంగా రైట్ ప్లాట్ఫామ్ అండి. దీనికి చదువుతో సంబంధం లేదు, పద్దెనిమిది ఏళ్ళు దాటిన వాళ్ళు ఎవరైనా జాయిన్ అవ్వచ్చు. మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ సపోర్ట్ మేమైతే ఇస్తామండి బ్రహ్మాండంగా అంటే బ్రహ్మాండంగా. మీరు ఎక్కడున్నా అంటే ఇక్కడ మా పక్కనే ఉండాలని లేదు, ఎక్కడున్నా ఈ ఆపర్చునిటీ తీసుకోవచ్చు, జాయిన్ అవ్వచ్చు. జాయిన్ అవ్వాలి అనుకున్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. సేమ్ టైం వెయిట్ లాస్ కూడా అండి, చాలా అంటే చాలా బాగా హెర్బల్ లైఫ్ is the అంటే గూగుల్లో మీరు సెర్చ్ చేస్తే వెయిట్ లాస్కి ఏది బెస్ట్, ఏది బెస్ట్ న్యూట్రిషన్ అంటే హెర్బల్ లైఫే చూపించిద్దండి. మనం అందరం నమ్మేది గూగుల్ అమ్మ తల్లినే కదా, ఇంకెంతకన్నా ఏం కావాలి. నేను తాగకుండా మీకు ఇస్తే తప్పు, నేను తాగుతూ నా పిల్లలకి ఇస్తూ నా ఫ్యామిలీకి ఇస్తూ అందరికి ఇస్తూ మీకు ఇస్తున్నాను. నేను ఇంత ఆరోగ్యంగా ఇంత హెల్తీగా ఇంత మంచిగా ఉండడానికి కారణమైన ఈ న్యూట్రిషన్ని నాకు చేతనైనంత, నాకు ఓపికన్నంత మందికి చెప్పాలనేది ఒక్కటే నా అభిప్రాయం అండి. ఇంత మంచి రిజల్ట్స్ ఎక్కడా లేవు, రావు. నేను బల్ల గుద్ది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ చెప్తాను. నేను లైఫ్ లాంగ్ హెర్బల్ లైఫ్లోనే ఉంటానండి. ఇవాళ ఈ వీడియో చూసేవాళ్ళు ఇంకో పదేళ్ళ తర్వాత నా వీడియోస్ చూసినా నేను హెర్బల్ లైఫ్లోనే ఉంటానన్నమాట. ఏది వచ్చినా హెర్బల్ లైఫ్ని మాత్రం వదలనండి. ఇంత మంచి కమ్యూనిటీ, ఒక ఫ్యామిలీ, మన ఫ్యామిలీ తర్వాత ఒక మంచి ఫ్యామిలీ కావాలంటే హెర్బల్ లైఫేనండి. నాకు నిజంగా నా ఫ్యామిలీ అంతా నా హెర్బల్ లైఫ్ ఫ్యామిలీ, నా టీము, నా కస్టమర్లు అలాంటి వాళ్ళే అనమాట. అది ఒక ఫ్యామిలీ, ఇది ఒక ఫ్యామిలీ. ఇంత మంచి ఫ్యామిలీలో మీరు కూడా జాయిన్ అవ్వాలి అనుకుంటున్నారా? అయితే కాంటాక్ట్ అవ్వండి. వెయిట్ లాస్కైనా ఇదే నెంబర్కి, వర్క్ ఫ్రమ్ హోమ్ చేద్దామన్నా ఇదే నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. మీకు వివరంగా చెప్పి ఎక్స్ప్లెయిన్ చేసి మంచిగా మిమ్మల్ని ముందుకు తీసుకెళ్లే బాధ్యత నాదండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి, అదొక్కటే మన మెయిన్ ఎజెండా అనమాట. మంచిగా మీటింగ్కి వెళ్ళొచ్చి మంచిగా షేక్ తాగి మంచిగా పడుకున్నానండి. నిన్నైతే డే ఇలా జరిగి ఇలా ఎండ్ అయిందనమాట. బాయ్ బాయ్ అందరికీ.